హ్యాపీగా ఉండాలి. ఫ్యామిలీతో, కుటుంబంతో, తల్లిదండ్రులతో, అందరితో హ్యాపీగా ఉండండి. మనం తల్లిదండ్రులను దూషించవద్దు, ఎందుకంటే తల్లిదండ్రుల దీవెన ఎంతో మంచిది. Bye friends. Hi friends, నేను మీ వర్షిని పౌల్ట్రీ ఫామ్ సురేష్ని. నా సబ్స్క్రైబర్లకి మరియు మా గ్రామ ప్రజలందరికీ, మా ఊరోళ్ళందరికీ, ఇండియాలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే పన్నెండు తర్వాత చూసే వాళ్ళందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ సురేష్ అన్న. అలాగే ఎన్నాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో మనం ఎలా ఉన్నా, మన బాధలు మన సమస్యలు ఏవి ఉన్నా రెండు వేల ఇరవై ఐదులో ఇవన్నీ లేకుండా అందరం హ్యాపీగా సంతోషంగా నా బిజినెస్ బాగా సాగాలని, నా వీడియోస్ కూడా మీరు అందరూ మంచిగా చూడాలని, లైక్ చేసి షేర్ చేయాలని, ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎవరైతే నా వీడియోస్ సరిగ్గా చూడలేదో రెండు వేల ఇరవై ఐదులో మంచిగా వీడియో చూడాలని మీ అందరికీ advance happy new year and happy new year తెలుపుకుంటూ మరి ఎన్నో వీడియోలు నేను చేయాలని, ఈ రెండు వేల ఇరవై నాలుగులో నాకు సరిగా వీడియోలు చేయలేకపోయినా రెండు వేల ఇరవై ఐదులో మంచి మంచి వీడియోలు చేయడానికి రెండు వేల ఇరవై ఐదులో మీ దీవెనలు నాకు ఇవ్వాలని, అలాగే తాగుకుంటూ తిరుక్కుంటూ లోకానుసారంగా చెడు వ్యసనాలతో ఎవరైనా ఉంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో బంద్ చేసి రెండు వేల ఇరవై ఐదులో హ్యాపీగా తల్లిదండ్రులతో కలిసి, పెళ్లి కానోళ్ళు అయితే, పెళ్ళైన వాళ్ళు అయితే భార్య భర్త పిల్లలతో హ్యాపీగా ఉండాలని, మీ పిల్లల్ని సంతోషంగా చూసుకోవాలని, మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా, గడిచిపోయిన సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కొత్త సంవత్సరాలు వస్తున్నాయి, మన జీవితాలు మాత్రం ఇంతే ఉంటున్నాయి. సంవత్సరం మారినట్టు మన జీవితం మారాలి. సంవత్సరం మారినట్టు డేట్ మారినప్పుడల్లా మనకు వయసు పెరుగుతుంది, రోజు రోజుకి మన వయసు పెరుగుతుంది. కాబట్టి సంవత్సరం మారుతుందంటే మనం మన చావుకు దగ్గర అవుతున్నాం అనే విషయం గమనించాలి. ఎందుకంటే ఎన్ని రోజులు మన ఆయుష్కాలం ఉంటుందో మనకు తెలియదు, ఎప్పుడు ఏం జరిగిద్దో మనకు తెలియదు. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన భార్య పిల్లలతో అందరికీ బ్రతికినంత కాలం హ్యాపీగా బ్రతకాలి, అందరితో మంచి అనిపించుకోవాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎలా జీవించారో నాకు తెలియదు, కానీ రెండు వేల ఇరవై ఐదులో మన కోసం ఎవరైనా సరే పలానోడు నెంబర్ వన్ అనేటట్టుగా మీరు ఉండాలని, అందరూ మా సబ్స్క్రైబర్లు అలాగే మా ఊరోళ్ళు కూడా మారాలని, నా సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్లు ఎవరైనా తాగుడుకు అలవాటు అయి ఉన్నట్లయితే దయచేసి అది మంచి అలవాటు కాదు కాబట్టి అది మానుకుంటే మంచిదని మీ శ్రేయోభిలాషిగా, మీ అన్నగా, తమ్ముడుగా, మీ ఇంటి కుటుంబ సభ్యుడిలో ఒకటిగా చెప్తున్నా, దయచేసి మందు అలవాటు ఉంటే మానేయండి.
Happy new year. అందరితో కలిసి ఉండండి, హ్యాపీగా ఉండండి. బ్రతికినంతకాలం ఒకడికి భారంగా బ్రతకూడదు, నలుగురితో మంచి అనుకొని బ్రతకాలి. మీకు చేతనైనంత పనైనా చేసుకోండి. చదువుకున్న వాళ్ళు అయితే జాబు, చదువుకోకుండా కొంచెం కొద్దిగా చదువుకుంటే ఏదైనా బిజినెస్, చికెన్ షాపే కానివ్వండి, ఏదైనా మంచి బిజినెస్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. అలాగే నా వీడియోలు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఇవ్వండి. ఇట్లు మీ సురేష్, వర్షిని పౌల్ట్రీ ఫామ్ నుంచి. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు విని వదిలేయొద్దు. అందరూ హ్యాపీగా ఉండాలి. ఫ్యామిలీతో, కుటుంబంతో, తల్లిదండ్రులతో, అందరితో హ్యాపీగా ఉండండి. మనం తల్లిదండ్రులను దూషించవద్దు, ఎందుకంటే తల్లిదండ్రుల దీవెన ఎంతో మంచిది. Bye friends.